జీబీఎస్ అంటే కరోనా కన్నా డేంజరస్ వైరస్ అంటూ గుంటూరు వైద్యులు నిర్ధారించేశారు. తాజాగా ఒక ప్రకటన చేశారు. వాస్తవానికి ప్రతి వ్యక్తి కూడా వ్యక్తిగతంగా జీబీఎస్పై ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది కరోనా కంటే జీబీఎస్ చాలా ప్రమాదకరంగా మారింది. కరోనా వచ్చినప్పుడు కనీసం వ్యాధి లక్షణాల ద్వారా తెలుసుకునేందుకు కాస్తంత వెసులుబాటు ఉండేది. వెంటనే మందులు వాడుకొని ప్రమాదం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. కానీ ఈ విషయంలో మాత్రం, అంటే జీబీఎస్ విషయంలో మాత్రం అలాంటి అవకాశం లేదు. ఇది డాక్టర్లు చాలా క్లియర్గా చెప్తున్నారు. వ్యాధి లక్షణాలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఏ మందు వేసుకోవాలో కూడా తెలియదట దీనికి. ఈ వ్యాధి లక్షణాలకి ఏ మందు వేసుకోవాలో కూడా తెలియదు. వైద్యుల్ని వెంటనే సంప్రదించకపోతే మృత్యువాత పడుతున్నారు. కాబట్టి జీబీఎస్ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి అంటూ తేల్చి చెప్తున్నారు వైద్యులు. ప్రధానంగా ఇక్కడ ఈ కేసులకు సంబంధించి జీబీఎస్ వ్యవహారంలో చిన్నారుల మీద ఎక్కువ ప్రభావం ఉంది, వృద్ధుల మీద ఎక్కువ ప్రభావం ఉంది, అలాగే మధ్య వయసుల మీద కూడా ఎక్కువ ప్రభావం ఉంది. కరోనాలో గరిష్టంగా రెండు శాతం ప్రపంచ సగటు మరణాల రేటు ఉంది. కానీ జీబీఎస్లో అంట ఏడు శాతం ఉందంట ప్రపంచవ్యాప్తంగా. అంటే ఆల్రెడీ ఏడు శాతం మరణాల వరకు జీబీఎస్ వ్యాప్తి చెందింది అంటే దీని మీద ఎందుకు అవగాహన కల్పించట్లేదు, ఎందుకు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయట్లేదు? ప్రభుత్వాలు తమ మీద మచ్చ వేసుకోకూడదు అనే ప్రయత్నంలో ప్రజల ప్రాణాలను బలిపెడుతున్నారా, ప్రజల ప్రాణాలు తాకట్టు పెట్టేస్తున్నారా అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. మానవ శరీరాన్ని కరోనా ఎంత వేగంగా దెబ్బతీసిందో అంతకు మించి వేగంగా జీబీఎస్ దెబ్బతీస్తుంది అనేది డాక్టర్లు చెప్తున్నారు. రాష్ట్రంలో నమోదైన రెండు మరణాలు కూడా సరైన సమయానికి వైద్యం అందకపోవడం వల్లే సంభవించాయి. శ్రీకాకుళం జిల్లాలో ఆరేళ్ల బాలుడు జీబీఎస్ వ్యాధిన పడినప్పుడు నాలుగైదు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లారట. ఆ ఆసుపత్రులు ఆ వ్యాధిని గుర్తించడంలో జాప్యం చేయడంతో చివరికి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అప్పటికే శరీరంలో జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆ బాలుడి ప్రాణం కూడా పోయింది. అలాగే తాజాగా ప్రకాశం జిల్లాలో ఓ మహిళను కూడా నాలుగైదు ఆసుపత్రులు తీసుకెళ్లారట. చివరికి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే అప్పటికే తగిన వైద్యం అందించడంలో లేట్ అయిపోయింది. సో ఆమె కూడా మరణించింది. అంటే ఈ జీబీఎస్ని గుర్తించలేకపోతున్నారు ఇంకా వైద్యులు. ఆ లక్షణాలు ఏంటి, జీబీఎస్ లక్షణాలు ఏంటి అనేది కూడా వైద్యులకు కూడా అంతు చిక్కట్లేదు. కరోనా కన్నా వెరీ డేంజరస్ వైరస్ అనేది మాత్రమైతే చెప్పగలుగుతున్నారు.